మన ఇంట్లో ఉండకూడని వస్తువులు అలాగే కొన్ని జీవులు ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నాము. ఆల్రెడీ మన చాలా మంది కూడా అడుగుతున్నారు, బ్యాట్స్ లాంటివి కూడా మా ఇంటి దగ్గర గూడు కట్టుకొని ఉన్నాయి, అవన్నీ కూడా ఇంట్లో ఉంటే శుభమా అశుభమా చెప్పక్క, మాకు భయమేస్తుంది అని మన సబ్స్క్రైబర్స్ అడిగారు. బ్యాట్స్ గురించి మనం ఆల్రెడీ పక్షులు, ఏ పక్షులు ఇంట్లో ఉంటే శుభప్రదం, ఏ పక్షులు ఉండకూడదు అని ఆల్రెడీ ఒక వీడియో చేశాను. కానీ ఆ వీడియోలో నేను బ్యాట్స్ గురించి చెప్పలేదు, దాని గురించినే ఎక్కువగా అడుగుతున్నారు. అలాగే వాళ్ళ ఇంట్లోకి వచ్చిందని, వాళ్ళ ఇంటి దగ్గర చుట్టూ పరిసరాల్లో గూడు కట్టుకోంది అని, అక్కడే నివసిస్తున్నాయి, అలా ఉంటే పర్లేదా అని కూడా చాలా మంది అడుగుతున్నారు. దాంతో పాటు మనకి ఇంపార్టెంట్ గా ఇంట్లో ఉండకూడని 7 వస్తువులు ఏంటి? ఫస్ట్ది ఏంటి అంటే ఎక్కువ మంది అడిగిన క్వశ్చన్ రిపీట్ చేసి చేసి అడిగినది పావురాయిలు. సో పావురాయిలు చాలా ఇళ్ల పైన ఉంటాయి, చాలా టౌన్స్ లో గానీ సిటీస్ లో గానీ. చాలా మంది మా ఇంటి దగ్గర ఎంత తరిమినా కూడా వెళ్ళడం లేదు, ఇంటి లోపల కిటికీలో వచ్చి పైన స్లాబ్స్ ఉంటాయి కదా, అలాంటి దానిపైన కూడా గూడు కట్టుకొని అక్కడ ఉన్నాయి. అది ఏదైనా ప్రమాదమా, అలా మంచా చెడా, శుభమా అశుభమా చెప్పకాని ఈ క్వశ్చన్ గురించి చాలా మంది అడిగారు మన వ్యూవర్స్. ఒకవేళ మీ ఇంటి దగ్గర అలా గూడు కట్టుకొని ఇంటి లోపల గాని అలాగే ఇంటికి అటాచ్ అయ్యేలాంటి గోడల పైన అలాంటి చోట గూడు కట్టుకొని వాటి నెస్ట్ అనేది కూడా అక్కడ ఏర్పాటు చేసుకుని అక్కడే అవి నివసించేలాగా అయితే ఉండకూడదు. అలా ఉన్నట్లయితే సో అది కొంచెం జాగ్రత్తగా వాటికి ఎలాంటి హాని జరగకుండా వాటిని జాగ్రత్తగా తీసేయడానికి ట్రై చేయండి. సో ఇదైతే ఫస్ట్ పాయింట్. ఇంకా సెకండ్ పాయింట్, చాలా బిల్డింగ్స్కి కానీ ఇళ్ళకి కానీ మనకి మంచి సిటీస్లో కూడా అలా తేనె పట్టు అనేది పట్టింటుంది. అలా ఉంటే శుభమా అశుభమా అంటే అలా కూడా ఉండకూడదు. అలా ఉంటే కూడా మనకి బాగా ఎక్స్పీరియన్స్, అది తేనె అనేది డేంజరు, రెండు రకాలుగాను డేంజర్. అక్కడ మనుషులు నివసించేలాగా ఉంటే అక్కడ అవి తేనెటీగలు కుట్టే అవకాశము ఉంటుంది. అలాగే శాస్త్రీయంగా కూడా వాస్తుపరంగా కూడా తేనె పట్టు అనేది ఇంటికి ఆనుకొని ఇంటి చుట్టూ పరిసరాల్లో ఉండకూడదు. సో మనకి చాలా దూరంగా అయితే ఉండొచ్చు, ఆ ఇంటికి ఆనుకొని ఆ గోడలకి ఆనుకొని అయితే మనకి తేనె పట్టు ఉండకూడదు. వాటి కూడా ఉంటే బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని పిలిచి దాన్ని తీసేయడానికే ట్రై చేయండి. ఇక మన థర్డ్ పాయింట్, సాలె పురుగు. సాలె పురుగులు కామన్ గా చాలా ఇళ్ల పైన అలాగే ఎక్కువగా ప్లాంట్స్ అనేది పెంచుతూ ఉంటాం కదా, అలాంటి చోటంతా కూడా సాలె పురుగులు. ఆ ఇంట్లో బూజులు కానీ గూళ్ళు కానీ గూళ్ళు కట్టే పురుగులు కానీ ఇంట్లో ఉండడం శుభమైతే కాదు, వాటిని అశుభం అనే చెప్పుకోవచ్చు.
అలాంటివి కూడా ఉన్నట్లయితే మనము డీప్ క్లీనింగ్ చేసే టైంలో శుక్రవారం మంగళవారం కాకుండా సో ఇంట్లో ఉండకూడని వస్తువులు కూడా ఏదైనా కూడా అయితే మనం తీసి బయట వెయ్యాలన్నా కూడా శుక్రవారం మంగళవారం కాని రోజుల్లోనే వాటిని తీయడానికి ట్రై చేయండి. వాస్తు పరంగా అయినా ట్రెడిషనల్ పరంగా అయినా. అలా సాలె పరుగులు గూళ్ళు కట్టుకొని ఉండే పురుగులు లాంటివి ఉండొచ్చా అంటే ఉండకూడదు. నెక్స్ట్ పాయింట్, పగిలిన అద్దాలు ఇంట్లో ఉండకూడదు, పొరపాటున ఉండకూడదు. శుక్రవారం కానీ మంగళవారం కానీ ఇంట్లో అద్దం అనేది పగలకూడదు. మనం మొహం చూసుకునే అద్దం ఉంటుంది కదా, అవి చీలిపోయినవి కానీ లేదంటే పగిలిపోయినవి కానీ ఇంట్లో ఉండకూడదు. వాటిని కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసి తీసేస్తూ ఉండాలి. అలాగే అలాంటి వస్తువులు వాడే టైంలో మనకి శుక్రవారం మంగళవారం రోజుల్లో అద్దం అనేది ఇంట్లో పొరపాటును కూడా పగలకూడదు. అలాంటి విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. సో పగిలిన అద్దాలను ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో ఉంచుకోకండి. ఉన్నట్లయితే వెంటనే తీసేయడానికి ట్రై చేయండి. నెక్స్ట్, ధనం నీళ్లులాగా ఖర్చు అయిపోతుంది అని ఎవరైతే అంటారో వాళ్ళ ఇళ్లల్లో అందరూ చెక్ చేసుకోండి. మీ ఇంట్లో బాత్రూమ్స్లో కానీ కిచెన్లో కానీ ట్యాప్స్ ఉంటాయి కదా, ఆ ట్యాప్స్ ఏమైనా లీక్స్ అవుతున్నాయా అంటే డ్రాప్ డ్రాప్గా మనకి అది ఏమీ డ్యామేజ్ కాకపోయినా కూడా మనం ట్యాప్ తిప్పి ఉంచుతాం కదా, అలాంటి చోటు కూడా కొన్ని లోపలే డ్యామేజ్ అనేది సింపుల్గా ఉన్నా కూడా ఒక్కో డ్రాప్ అనేది కారుతూ ఉంటుంది. సో అలా ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకూడదు. ఒక్కో డ్రాప్ ఎలా కారిపోతుందో రోజు రోజు రోజుకి మన ఐశ్వర్యం అనేది తరిగిపోతుంది అనేది అందులోని ఆంతర్యం. ఈ విషయంలో ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట్లోనూ చెక్ చేసుకోండి. నీళ్లను ఎప్పుడు కూడా డబ్బుతో పోలుస్తూ ఉంటాం. సో నీళ్ళలాగా ఖర్చు అయిపోతుంది, నీళ్లు ఊరినట్టు ఊరుతుందా అని ఇలా పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా. సో వాటర్కి మనీకి రిలేషన్ అనేది అలా ఉంటుంది కాబట్టి వాటర్ విషయంలో ఎంత జాగ్రత్త తీసుకుంటే మనీ విషయంలో అంత జాగ్రత్తలు తీసుకున్నట్టు. అలాగే ఇంట్లో కూడా ఎక్కడా కూడా గోడల్లో కూడా లీకేజ్ కానీ స్క్రాచ్లు కానీ అలా వచ్చినట్టు కూడా ఇంట్లో ఎక్కడైనా ఉంటే వాటన్నిటినీ కూడా ఎప్పటికప్పుడు రిపేర్ అనేది చేసుకుంటూ ఉండాలి. దానివల్ల నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది. అనుకోని సమస్యలు, కొత్త కొత్త సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో మనీ పరంగాను చాలా ఇబ్బందులు వస్తాయి. అలాగే ఇంట్లో మనుషుల పరంగాను హెల్త్ పరంగాను కూడా చాలా ఇష్యూస్ అనేది వస్తాయి. వాటిని ఎప్పటికప్పుడు అనేది రికవర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇది సర్వసాధారణంగా అందరి ఇళ్లల్లోనూ ఉంటుంది. కామన్ గా చాలా మంది మర్చిపోతూ ఉంటాం అందరూ కూడా. మనీ ప్లాంట్ కానీ మిగిలిన ఏ ప్లాంట్స్, ఇండోర్ ప్లాంట్స్ అయినా బయట పెంచే ప్లాంట్స్ అయినా ఏ ప్లాంట్స్ అయినా కూడా ఎప్పటికప్పుడు వాటిని శుభ్రపరుస్తూ ఉండాలి. అంటే ఎండిపోయిన ఆకులు కానీ లేదంటే మనం గమనించుకోకుండా ఏదైనా మొక్కలు ఎండిపోయాయా అనేది చూసుకోవాలి. ఎందుకంటే మనకి ఎప్పుడైనా కూడా మనకి లక్ రాబోతుంది ఇంకా కొన్ని రోజుల్లో అనే సమయంలో కూడా మనకి ముందుగా కనిపించేది మొక్కల ద్వారానే. మన ఇంటి చుట్టుపక్కల ఉన్న మొక్కల్లో కానీ ఇంట్లో ఉన్న మొక్కల్లో కానీ అనుకోకుండా ఎక్కువగా ఫ్లవర్స్ కానీ లేదంటే ఎక్కువగా మన తులసి మొక్క కూడా ఏపుగా పెరిగిపోవడం, చూడ్డానికి అందంగా ఉండడం ఇలా జరిగింది అంటే కూడా మనకి తొందరలో లక్ అనేది రాబోతుంది అనేది అందులోని ఆంతర్యం. అలాగే ఆ చెట్లు ఉన్నట్టుండి ఎండిపోయినా తీగలు లాంటివి, ఇప్పుడు మెయిన్ మనకి మనీ పరంగా మనీ ప్లాంట్ని ఎక్కువగా పెంచుతూ ఉంటాం కదా, అలాంటి మనీ ప్లాంట్లో కూడా మనకి తీగ బాగానే ఉండి కొన్ని ఆకులు అనేది పండుగ అయిపోతుంది, అలాగే కొన్ని ఎండిపోతూ ఉంటాయి. అలా మొక్కలు కానీ ఆకులు కానీ ఎక్కువగా ఎండిపోతున్నాయి అంటే మన సంపాదనకి కానీ ఎఫెక్ట్ అనేది వచ్చింది అని అర్థం. అలాంటి టైంలో గమనించి చూడండి, ఉన్నట్టుండి ఒక చెట్టు తీసేయాల్సి వచ్చినా, ఒకవేళ తీసేసినా, లేదంటే ఎండిపోయినా, రాలిపోయినా, ఆకులు ఎక్కువగా మొత్తం ఒకేసారి ఒక చెట్టు పాడైపోయింది అంటే ఖచ్చితంగా అది మీ ఇన్కంలో మీకే తెలుస్తుంది. చాలా మంది లైఫ్లో గమనించే ఉంటారు. ఆ టైంలో మనకి సంపాదన అనేది సడన్ గా తగ్గిపోయే అవకాశం ఉంది. గబ్బిలం పొరపాటును కూడా ఇంట్లోకి రాకపోవడమే మంచిది. వచ్చినట్లయితే అది ఏదో మనకి ప్రమాదం రాబోతుంది అనే ఒక సూచన. సో దాన్నైతే అశుభంగానే భావించాలి. ఇంట్లోకి రాకపోవడమే సర్వశ్రేయోదాయకము. ఒకవేళ వచ్చినట్లయితే ఏం చేయాలి అంటే ఇళ్ళన్నీ కూడా పసుపు నీళ్లతో సంప్రోక్షణ చేయించి ఇళ్ళన్నీ క్లీన్ చేసి ఒకసారి మనము రుద్రాభిషేకం అనేది తప్పకుండా చేయించుకోవాలి. ఇంకా ఏది ఉండకూడదు, ఏది అశుభం అనేది తెలుసుకున్నాం కదా. ఇక అలాగే మనకి మనీ రోజు రోజుకి ఇంప్రూవ్ కావాలంటే ముఖ్యంగా ప్రతి ఇంట్లోనూ ఉండాల్సింది ఏంటి? మనీ మాకి రోజు రోజుకి ఇంప్రూవ్ కావాలంటే ఖచ్చితంగా ఏది ఉంచుకోవాలి అంటే మనీ ప్లాంట్. మనీ ప్లాంట్ అనేది ఏదైనా ఒక శుక్రవారం రోజున మీరు నర్సరీ నుంచి అయినా తెచ్చుకోండి, లేదంటే తెలిసిన వాళ్ళ దగ్గర అయినా తెచ్చుకోండి. ప్రతి ఇంట్లోనూ మనీ ప్లాంట్ అనేది పెంచుకోండి. సో దాని పేరులోనే మనీ అనేది ఉంది కాబట్టి మనీ బాగా రోజు రోజుకి ఇంప్రూవ్ కావాలి అని కోరుకునే వాళ్ళందరూ కూడా ఇది ప్రత్యక్షంగా నేను పాటించి కూడా చూశాను. వాటర్ ఫౌంట్స్, వాటర్ ఎప్పుడు కూడా జలపాతం లాగా వెళ్తూ ఉన్నట్లు ఈ ఇంటికి ఈశాన్య భాగంలో ఇంటి బయటైనా ఉంచవచ్చు, ఇంటి లోపలైనా కూడా ఉంచుకోవచ్చు. లోను అలాంటిది ఇంట్లో ఉంచుకున్న తర్వాత అది రన్ అనేది ఆగిపోకూడదు. వాటర్ అనేది ప్రతిరోజు ఎప్పటికప్పుడు చేంజ్ చేస్తూ ఉండాలి. అలాగే అది ఎప్పుడు ప్రవహిస్తూ ఉన్నట్టు ఉంటే ఇది మాత్రం చాలా అంటే చాలా శుభప్రదం. సో ఉన్నట్టుండి మాకు ఒక మనిషి వల్ల కానీ లేదా ఇంకే దాని వల్ల కానీ మాకు అదృష్టం తగ్గింది అని ఎవరు భావిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఒక మొక్కని, వాస్తుపరమైన దాన్ని ఇంట్లో ఇండోర్ మొక్కని పెంచుకోవడానికి ట్రై చేయండి. సో ఇదండి ఈ రోజుటి వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అలాగే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీలో ఎవరైనా ఇంకా అరుణాస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
For watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.